హాయ్, హలో, నమస్తే, welcome back to my channel friends. నువ్వు నోరు మూయి నాన్న, నేను మాట్లాడతా. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel friends. So ఈరోజు అయితే ఒక ఒక స్వీట్ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. నాకైతే ఇప్పుడు ఒక స్వీట్ తినాలని అనిపించింది. సో తొందరగా అయ్యే స్వీట్ అయితే చేయబోతున్నాను. సో ఇది హెల్త్ కూడా చాలా మంచిది. సో మనం ఇక్కడ షుగర్ అయితే యూజ్ చేయట్లేదు. సో మనకు బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఇది డైలీ ఒక్కటి లడ్డు తింటే ఇలా బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే కీళ్ళ నొప్పి, నడుము నొప్పి ఉన్నా కూడా తగ్గుతుందండి. ఇలా నేను మాట్లాడుతున్నా, అలా జరుగు. చూసారు కదా ఫ్రెండ్స్, నా కొడుకు అసలు మాట్లాడనీయట్లేదు. చాలా అంటే చాలా అల్లరి, తులువ తులువ లెక్కలు ఉన్నాయి. జరుగు నాన్న ఉండు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. వీడైతే అసలు మాట్లాడనిస్తలే నాకు. సో మనం ఇప్పుడు రెసిపీ అయితే ఎలా అనేది చూద్దామండి, పండి. ఇక్కడ నేను వన్ కప్ అయితే పుట్నాలు తీసుకున్నానండి. ఇక్కడ మేము వీటిని పుట్నాలు అని అంటాము. సో మీరు ఏమంటారో కామెంట్ చేయండి. సో ఇప్పుడు గ్యాస్ అయితే ఆన్ చేసుకున్నాను. ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. ఈ పుట్నాలు అయితే మనము లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట, ఎక్కువగా కాకుండా లైట్గా. సో ఇక్కడ మా అక్షయ్ అయితే అడ్డం వస్తున్నాడు. సో ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలి మనము. చాలండి, ఇంత ఫ్రై అయితే సరిపోతుంది. సో ఇవి నేను ఇక్కడ పక్కకు పెట్టేస్తాను. ఇక్కడ అదే గ్యాస్ మీద ఒక చిన్న బోగని అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఏ కప్పుతోని పుట్నాలు అయితే తీసుకున్నాం కదా, అదే కప్పుతోని బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఈ బెల్లం అనేది మనము కరిగించుకోవాలండి. ఇప్పుడు మనం అదే ఇప్పుడు ఎంత కప్పుతో బెల్లం తీసుకున్నాను కదా, అదే కప్పుతోని వాటర్ అయితే వేసుకున్నాను. సో బెల్లం కరిగేదాకా మనము ఒకే కరిగేదాకా అంతే వేడి చేసుకోవాలండి. ఎక్కువగా ఆ పాకం కానీ ఏం చేసుకోవద్దు, బెల్లం అంతే కరగాలి మనకంతే. చూసారు కదా, ఇక్కడ బెల్లం అంతా కరిగిపోయిందండి. ఇంతే చాలు మనకు, కరిగితే చాలండి బెల్లం అంతే. సో పాకం కానీ ఏం చేసుకునే అవసరం అయితే లేదు. దీన్ని పక్కకు పెట్టేసుకుందామండి ఇప్పుడు. సో ఇప్పుడు మళ్ళీ నేను అదే ప్యాన్ మళ్ళీ గ్యాస్ గ్యాస్ మీద పెట్టుకున్నానండి. మనము ఆ పుట్నాలు అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా స్మూత్గా పొడి అయితే చేసుకోవాలి పుట్నాలు మనం ఫ్రై చేసుకున్నవి. సో ఇక్కడ నేను పొడి అయితే చేసుకున్నాను. ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. అదే ఇప్పుడు గ్యాస్ వెలిగిస్తాను. కొద్దిగా ప్యాన్ హీట్ అయిన తర్వాత నేను ఒక రెండు స్పూన్స్ అంతా నెయ్యి అయితే వేసుకుంటున్నాను.
కొద్దిగా దీనికి ఎక్కువ నెయ్యి ఉంటేనే బాగుంటుందండి, అడుగు అనేది అతుక్కుండా ఉంటుంది అన్నమాట. ఇక్కడ రెండు కాకుండా నేను రెండున్నర స్పూన్స్ అంతా నెయ్యి అయితే వేసుకున్నాను. ఇది కరిగిన తర్వాత మనము మనం పుట్నాల పొడి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు నెయ్యి మొత్తం కరిగింది కదండి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకున్న పుట్నాల పొడి అయితే వేసుకుంటున్నాను. నెయ్యిలో నెయ్యిలో వేసుకొని ఇది మీడియం కాకుండా హై కాకుండా సన్న ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. గ్యాస్ అయితే చిన్నగా అంటే చిన్నగా పెట్టుకొని దీన్ని అనేది మనము ఫ్రై చేసుకోవాలి. మనము దీని కలర్ చేంజ్ అయ్యే వరకు మనము సన్న ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. దీన్ని మీరు ఎక్కువ తొందరపాటు అయితే పడవద్దు దీనికి. సో ఎంత నిదానంగా చేసుకుంటే అంత పర్ఫెక్ట్గా అయితే వస్తుంది ఇది. ఇప్పుడు కలర్ అయితే చేంజ్ అయింది కదా, మనము సప్ ఇప్పుడు బెల్లం పాకం అనేది వేసుకోవాలండి. బెల్లం పాకం అయితే వడగట్టుకొని వేసుకుంటున్నానండి, కొద్దిగా దాంట్లో కచరా ఉంటుంది అనేసి కొన్ని కొన్ని పోసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ వేసుకున్నాను నేను, తర్వాత ఇంకా మిగిలించాను, మళ్ళీ లాస్ట్లో వేసుకుంటాను. చిన్న ఫ్లేమ్లో పెట్టి ఇది కలుపుతూనే ఉండాలండి. ఇది ఉండలు ఉండలు కాకుండా స్మూత్గా కలుపుకోవాలన్నమాట ఓపికతోని. మనం కలుపుతూనే ఉండాలి. మనం కొద్దిగా స్టాప్ చేసినాం అనుకోండి, ఆ ఉండలు ఉండలు కట్టిపోతుంది, మనకు పర్ఫెక్ట్గా అనేది రాదన్నమాట. సో ఎంత తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు కొద్దిగా ఇది దగ్గర అయింది కదండి, మనం ఇంకా కొన్ని బెల్లం పాలు అయితే మిగిలించాం కదా, అది కూడా వేసుకుంటాను ఇప్పుడు నేను. ఇప్పుడు మిగిలించుకున్న బెల్లం పాలు అయితే మొత్తానికి అయితే వేసుకున్నానండి. మళ్ళీ తిప్పుతూనే ఉండాలండి, బాగా దీన్ని కలుపుతూనే ఉండాలి. దీన్ని ఎంత నిదానంగా ఎంత ఓపికతో చేస్తే అంత బాగా వస్తుందండి. సో నిదానంగా అయితే కలుపుకుంటున్నాను. ఇది దగ్గరే పడేదాకా అలానే కలుపుకుంటూ ఉండాలి. సో కొద్దిగా మనకు ఇంకో కొద్దిగా నెయ్యి కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు అండి మీరు. సో దీనికి నేను ఈ ఈ ఈ టైప్లో ఉన్నప్పుడు మీరు ఇలాచీ పౌడర్ అనేది వేసుకోవచ్చు. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవచ్చు అండి. నాకు అంతగా ఇష్టం లేదు కాబట్టి నేనైతే వేసుకోలేదండి, మీరు ఇష్టం వేసుకోండి. సో ఇప్పుడైతే దగ్గర పడింది చూడండి, ఇలానే కలుపుతూ ఉండాలి. ఇంకా కొద్దిగా దగ్గర అయితే పడాలి ఇది. సో ఇప్పుడైతే ఇంకా కొద్దిగా గట్టిగా కావాలండి, దగ్గరికి కావాలి ఇది పాకం అనేది మనకు ఉండలు కట్టడానికి ఈజీగా వచ్చి వస్తుందండి. సో ఇది మనం కొద్దిగా ఆరనివ్వాలండి, వేడి వేడి కడితే చేయి కాలుతుంది. సో లేకపోతే ఇలా రౌండ్గా స్పూన్స్ ఉంటాయి కదా, దాని లోపల నెయ్యి అప్లై చేసి రౌండ్గా చేసుకోవచ్చండి. సో మొత్తం అయితే నాకు ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. నేను గ్యాస్ కూడా ఆఫ్ చేసేసుకున్నాను. నేను ఉండలు కట్టిన తర్వాత మీకు చూపిస్తానండి.
సో కొద్దిగా దీనికి టైం పడుతుందండి స్మూత్గా ఉండలు కట్టడానికి అయితే. నాకు అక్షయ్ అయితే చాలా సతాయిస్తున్నాడు, అందుకోసమే నేను చేయితోనే ఇలా సింపుల్గా కట్టానండి ఉండలు అయితే. సో వాడు మధ్య మధ్యలో వస్తుండ్రు, ఏలు పెడుతున్నాండి దాని లోపల వాని చేయి కాల్చుకుంటున్నాడు, అందుకోసమే నేను సో సింపుల్గా ఇలా అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే నాకు తినాలనిపించింది కాబట్టి ఇలా చేసుకున్నాను సింపుల్గా. సో నీట్గా రౌండ్గా చేద్దామంటే అస్సలు వీడైతే మధ్య మధ్యలో వస్తుందండి, చాలా సతాయిస్తున్నాడు చూడండి ఇలా. సో సింపుల్గా పుట్నాల ఉండలు అయితే రెడీ అయ్యావండి. నోట్లో పెడితే కరిగిపోతుందండి, అలా అయ్యావి అన్నమాట. సో చూసారు కదా ఎంత మంచిగా వచ్చాయో అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, రెసిపీ అయితే ఎంత ఈజీగా ఉందో. దీంట్లో మీరు ఇలాచీ పౌడర్ కూడా కలుపుకోవచ్చు అండి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా చిన్నగా కట్ చేసుకొని కలుపుకుంటే ఏం పర్లేదండి, బాగుంటుంది. సో నాకు అవి ఇష్టం ఉండదండి, అందుకోసం ఇలా ప్లెయిన్గా చేసుకున్నాను. సో ఈజీగానండి ఇది మనకు బ్లడ్ ప్రెగ్నెన్సీలో కానీ నార్మల్గా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సో నడుము నొప్పి, కీళ్ళ నొప్పి ఇవన్నీ తగ్గుతాయి. సో డైలీ ఒక లడ్డు తిన్నారనుకోండి మీకు ఇవన్నీ తగ్గిపోతాయి. సో ఇప్పుడు మాట్లాడనిస్తలేడు ఫ్రెండ్స్ నా కొడుకు. సో వీడియో ఎలా ఉన్నది అనేది కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక లడ్డు తిని చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, నోట్లో కరిగిపోతుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది అనేది కూడా కమెంట్ చేయండి. దీంట్లో మనం షుగర్ కూడా యూజ్ చేయలేదు, బెల్లం యూజ్ చేసినాము. ఆ బెల్లము ఓన్లీ బెల్లం తినే తినని వాళ్ళు ఉంటారు కదా, ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you for watching. Bye.